ప్రపంచవ్యాప్తంగా ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన సినిమా గేమ్ చేంజర్ సర్వనాశనం చేశారు కదరా, సర్వనాశనం చేశారు. ఈ సినిమాలో ఏం తక్కువైందని మీరు నెగిటివ్ పబ్లిక్ చేశారా? అసలు మన తెలుగు ఇండస్ట్రీని మీరు ఏం చేద్దామని చెప్పి చూస్తున్నారు? అంటే ఒక నిర్మాత రోడ్డెంబడి పడి అడుక్కుంటే మీకు మంచిదనిపిస్తుందా? ఒక డైరెక్టర్ని తన టాలెంట్ని నిరూపించుకోవటం తప్పు అనిపిస్తుందా? ఒక హీరో తన జీవితం మొత్తం కూడా జీరో చేద్దామని చెప్పి చూస్తున్నారా? సినీ కళామ తల్లి మీద ఆధారపడుతున్న కొన్ని లక్షల మంది కార్మికులని వాళ్ళ కడుపు కొడదామని చెప్పి చూస్తున్నారా? ఈ రోజున ఎందుకింత ఆవేదంగా మాట్లాడుతున్నానంటే, అసలు సినిమా రిలీజ్ అయిన తర్వాత కోటి ఆశలు పెట్టుకొని ఉంటాడు ఒక నిర్మాత. ఎందుకంటే 3 సంవత్సరాల పాటు అంత కష్టపడి వందల కోట్లాది రూపాయలను తీసుకొచ్చి పెట్టుబడిగా పెట్టి అతను ఒక సినిమా తీసి వేలాది మంది కార్మికులకు, వందలాది మంది యాక్టర్లకు 3 సంవత్సరాల పాటు ఆ సినిమా కోసం కష్టపడితే అసలు సినిమా రిలీజ్ ఇంకొక 10 రోజులు ఉండంగానే ఆ సినిమాపై దుష్ప్రచారం చేసి, విషప్రచారం చేసి, రిలీజ్ అయిన తర్వాత సినిమా చూసి వచ్చినమ్మటే చూసినోళ్ళు చెప్పటమే, ఎక్కడో వాడి ఇంట్లో ఉండి కూర్చొని కూడా ఒక వీడియోలు చేసి సినిమా బాగలేదని చెప్పి విషప్రచారం చేసి మరీ ఆ సినిమాని మొత్తం కూడా డౌన్ చేసి, ఛీ, వాళ్ళని తలుసుకుంటేనే రోతపడుతుంది. పైచాచిక ఆనందం. ఒక హీరో గురించి, ఒక సినిమా గురించి, ఒక డైరెక్టర్ గురించి ఆ సినిమాలో ఉన్న మెసేజ్ను కూడా వాళ్ళు అర్థం చేసుకోకుండా సినిమా రిలీజ్ అయిన కానుంచి ఆ సినిమాకి సామాన్య ప్రేక్షకుడు సినిమా హాల్లోకి వచ్చి సినిమా చూడనీయకుండా చేసి పైచాచిక ఆనందం పొందుతున్న కొంతమంది ప్రేక్షకుని రానీయకుండా చేద్దామని చేసే ప్రయత్నం ఉంది చూసారా? ఈ ప్రయత్నం ఇప్పుడు మీకు ఆనందం కనిపిస్తుందేమో. ఎందుకంటే కొన్ని వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టిన నిర్మాత ఈ రోజున పొలోవని ఏడుస్తూ ఉంటే ఇప్పుడు మీకు ఆనందం కనిపిస్తుందేమో. కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఆ నిర్మాత కనీసం సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిన కలెక్షన్లు తగ్గుతున్నాయంటే ఇది కేవలం కొంతమంది ప్రచారం చేశారు ఈ సినిమా గురించి. సినిమా ఫెయిల్ అయిపోతుంది అన్న సంగతి నిర్మాతకి, హీరోకి, డైరెక్టర్కి తెలిసినా కానీ కొన్ని సినిమాలకి వాళ్ళు సూపర్ హిట్ అయింది, బ్లాక్ బస్టర్ హిట్ అయిందని చెప్పి కొంతమంది సక్సెస్ మీట్ పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అయినా కానీ వాళ్ళు సక్సెస్ మీట్ పెట్టుకోవటానికి కూడా మీడియా ముందుకు రావట్లేదు. అంటే కారణం కొంతమంది చేసిన దుష్ప్రచారం మాత్రమే, విష ప్రచారం మాత్రమే. మన తెలుగు ఇండస్ట్రీని సర్వనాశనం చేద్దామని చెప్పి కంకణం ఏమైనా కట్టుకున్నారా? బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజున తమన్ గారు మాట్లాడుతూ ఉంటే ఆయన మాటల వెనకాల అర్థాలు చూస్తూ ఉంటే ఎంత బాధపడుతున్నారనేది అర్థమవుతుంది, వాళ్ళు ఎంత ఆవేదన చెందుతున్నారనేది అర్థమవుతుంది. చిరంజీవి గారు కూడా ఒక ట్వీట్ పెట్టారు అతను ఆవేదన చూసి.
అసలు ఒక తమన్ గారికి అంత బాధ అనిపిస్తుందంటే చిరంజీవి గారికి ఎంత బాధ అనిపించాలా, రామ్ చరణ్ గారికి ఎంత బాధ అనిపించాలా, నిర్మాతకి ఎంత బాధ అనిపించాలా, డైరెక్టర్కి ఎంత బాధ అనిపించాలా? ఇంతమందిని బాధ పెట్టారు. అంత చక్కటి సినిమాని సర్వనాశనం చేశారు కదరా. ఒకసారి తమన్ గారు ఏం మాట్లాడారు ఒకసారి వినండి.
ఒక ప్రొడ్యూసర్కి ఒక సక్సెస్, ఒక ధైర్యంగా, ఒక గొప్పగా, ఒక నిజంగా ఒక సక్సెస్ ఇచ్చి చెప్పుకోవడానికి ఈరోజు చాలా చాలా కష్టంగా ఉంది. నెగటివ్ ట్రోల్స్, నెగటివ్ ట్యాగ్స్ ఎంతో అసలు ఎంతో వేసి ఇప్పుడు దీని వెనకాల ఒక ప్రొడ్యూసర్, ఒక నిర్మాత ఉన్నాడు. అది కూడా తను ఎంతో కష్టపడి ఎక్కడి నుంచో ఊరంతా వెతికి చాలా డబ్బులు తెచ్చుకుని, సొంత డబ్బు కాకుండా ఫైనాన్స్కి తెచ్చుకుని ఒక సినిమాలో పెట్టేటప్పుడు ఆ కష్టం, అది మీరు పెట్టే ఆ నెగటివ్ ట్రెండ్స్లో ఎంత ఒక ప్రొడ్యూసర్ ఎంత ఎంత కూలిపోతున్నాడో మీకు తెలియదు. అది చాలా కష్టమైన విషయం. ఈరోజు వరల్డ్ అంతా ఒక తెలుగు సినిమాని చాలా గర్వంగా చూస్తుంది. తెలుగు సినిమా షైనింగ్. ఏ తమిళ డైరెక్టర్కి వెళ్ళినా సార్ తెలుగులో ఒక సినిమా చేయాలి సార్, మంచి హీరో చెప్పండి అంటారు. ఏ మలయాళం డైరెక్టర్కి వెళ్ళినా ఒక తెలుగులో ఒక సూపర్ చెప్పండి, ఎక్స్ట్రాగా చెప్పేసి తెలుగులో ఒక సబ్జెక్ట్ చెప్పాలి. ఏ కన్నడ దగ్గరికి వెళ్ళినా ఒక తెలుగులో చెప్పాలంటున్నారు. హిందీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొన్న నేను బేబీ జాన్ చేసినప్పుడు కూడా తెలుగులో ఒక సూపర్ సబ్జెక్ట్ చేయాలి బ్రదర్ చెప్పండి అంటున్నారు. This is how Telugu cinema shining today. మనమే మన సినిమాని చంపేసుకుంటుంటే ఏంటి, ఏం బతుకు బతుకుతున్నాం మనం, యాక్చువల్గా అర్థం కావట్లేదు. అంటే బాధగా ఉంది. ఒకరు ఒక ఓపెన్గా ఒక సక్సెస్ గురించి చెప్పుకోలేకపోతున్నాం. అది ఎంత దురదృష్టం అవుతున్నారు. అది ఎంత ఎంత వర్స్ట్ థింగ్. మనం గర్వంగా మనం చెప్పుకోవాలి కదా, మన తెలుగు సినిమా అనేది చాలా గొప్పది, సినిమా అనేది చాలా గొప్పది కదా. ఇండివిజువల్ గా మీరు కొట్టు చేయాలంటే మేము దాని గురించి అనట్లేదు, బట్ సినిమాని చంపేయకండి, అది కరెక్ట్ కాదు, అది చాలా చాలా రాంగ్. అది ఈ సినిమాకి జరగకూడదు. అది నేను I pray that, I pray. So ఇది ఏదో నేను చెప్తున్నాను కాదు, నేను చూసే ఈ నెగటివ్ ట్రోల్స్ చాలా సిక్గా ఉంది, భయంగా ఉంది, ఇరిటేషన్గా ఉంది, సిక్కుగా ఉంది. ఎక్కడ నా ప్రొడ్యూసర్స్ మాయం అయిపోతారో, కొత్త సినిమాలు వస్తాయో లేదో, డబ్బులు పెడతారేమో ఫ్యూచర్లో, బెంగ వచ్చేసింది. సో ఇలాంటివి నెగటివ్ ట్రెండ్స్ అందరూ ఆపేసి కొంచెం సినిమా పైన వాళ్ళ వాళ్ళ హీరోలు ఎంతో కష్టపడి ఎంతో అందరూ చెమట పెడుతున్నారు, అందరూ చెమట పట్టే ఆ సక్సెస్ వస్తుంది. అంత చాలా ఈజీ కాదు ఈ సక్సెస్ రావడం.
చూశారు కదా సంగీత దర్శకుడు తమన్ గారు ఎంత బాధపడుతున్నారు. అతని నోటి నుంచి వచ్చిన మాటలు కావాయి, గుండెల నుంచి వచ్చిన మాటలు, గుండె ఆవేదన చెందుతూ వచ్చిన మాటలు. సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది ఈ విధంగా బాధపడుతున్నారనేది ఒకసారి అర్థం చేసుకోండి. 10 మంది నా మాట ఇన్ని సినిమాకి వెళ్తారని కాదు. ఒక తెలుగు కళామ తల్లి మనం ఎక్కువగా ప్రేమించేది మన కుటుంబాన్ని, తర్వాత మన మైండ్ని కొద్దిగా రిలీఫ్ చేసుకోవటానికి సినిమాని. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సినిమా అంటే ఎందుకు ప్రేమ అంటే, మనం ఎన్నో కష్టాలలో, ఎన్నో ఇబ్బందులలో, ఎన్నో బాధల్లో ఉన్నప్పుడు కూడా ఈ అన్నిటిని మర్చిపోవాలంటే మనకు సినిమా ఒకటి గుర్తొస్తుంది.
ఎందుకంటే మనం ఈ లోకం నుంచి ఒక 2 గంటలన్నర పాటు వేరే లోకానికి తీసుకెళ్తుందండి సినిమా అనేది. ఈ బాధలు, కష్టాలు, ఆవేదనలు, గొడవలు ప్రతి ఒక్కటి కూడా ఒక 2 గంటలన్నర పాటు మనం మర్చిపోయి వేరే లోకానికి తీసుకెళ్లేదే సినిమా. అట్లాంటి సినిమాలు రావాలంటే నిర్మాత ఉండాలి. మనకు నచ్చే విధంగా తీర్చిదిద్దాలంటే డైరెక్టర్ ఉండాలి. మనం మెచ్చే విధంగా చెయ్యాలంటే హీరో ఉండాలి, హీరోయిన్ ఉండాలి, పాత్రలు పాత్రధారులు ఉండాలి. అట్లాంటి సినిమాను కూడా ఈ రోజున తొక్కి పడేస్తున్నారు చూసావా కొంతమంది. అది నచ్చట్లేదు. ఎందుకంటే సినిమా బాగలేకపోయినా కానీ కొంతమంది ప్రెస్ మీట్ పెట్టుకుంటారు, మా సినిమా చాలా బాగుందండి, మీరు జీవితంలో ఎంతో ఖర్చు పెడుతున్నారు, మా సినిమా చూసినంత మాత్రాన మీకేం ఇబ్బంది ఏం కాదండి అని చెప్పి కనీసం వాళ్ళ మాటలతోని ఆ సక్సెస్ మీట్తోని, వాస్తవంగా అయితే సినిమా బాగలేకపోయినా సరే ఆ సక్సెస్ మీట్తోని కొద్దిగిలో కొద్దిగైనా వస్తారేమో, కనీసం వాళ్ళ మాటలతోని ఒక 10 మందో 20 మందో 30 మందో థియేటర్కి కూడా కలెక్షన్లు కొద్దిగా పెరుగుతాయి అని ఒక ఆశ మీద. ఎందుకంటే ఆ నిర్మాతకి సినిమా ఫ్లాప్ అయిందనుకోండి డబ్బులు రావు, మళ్ళీ ఇంకో సినిమా తీయాలంటే అతని దగ్గర డబ్బులు ఉండవు. వాళ్ళ సొంత డబ్బులే కాకుండా ఫైనాన్స్లో తీసుకొచ్చుకుంటండి, అప్పు తీసుకొచ్చుకుని సినిమా చేస్తూ ఉంటారు. వాళ్ళ కుటుంబం కూడా రోడ్డున పడిపోయిన నిర్మాతలు కూడా ఉన్నారు. ఆస్తులు అమ్ముకొని అప్పులు తీరగలేక రోడ్డున పడ్డ నిర్మాతలు ఉన్నారు. వీళ్ళకేమైనా తెలుసా? సినిమా బాగున్నా లేకపోయినా సరే బాగాలేదని చెప్పి దాన్ని తొక్కేయడానికి ప్రయత్నించడం. నేను ఈ సినిమా మీద కొంతమంది హీరోలు వాళ్ళ ఫ్యాన్స్ ద్వారాగా ఈ విధంగా చేశారని చెప్పి నేను అంటాలే. ఎందుకంటున్నానంటే ఒకసారి ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ ఈ సినిమాను తొక్కేద్దామని చెప్పి ప్రయత్నించారనుకోండి, కొంతమంది వేరే హీరోల ఫ్యాన్స్ అనేది తొక్కేద్దామని చెప్పి ప్రయత్నించారనుకోండి, కానీ రేపు పొద్దుటిలు మళ్ళీ వాళ్ళ హీరో సినిమా కూడా రిలీజ్ అయ్యింది. రిలీజ్ అయినప్పుడు ఎవరైతే ఏ సినిమానైతే తొక్కేద్దామని చెప్పి ప్రయత్నించారో, ఏ సినిమానైతే సర్వనాశనం అని చెప్పి చూద్దామని చెప్పి ప్రయత్నించారో, ఇప్పుడు ఈ అభిమానులు ఊరుకుంటారండి? వాళ్ళ సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా వీళ్ళు అలా చేయరని గ్యారంటీ ఏంటి? అంటే ఇప్పుడు నన్ను ఎవడైనా కొట్టడానికి వస్తుండు, కనీసం వాడు ఒక 4 దెబ్బలు కొడితే కనీసం నేను ఒక్క దెబ్బను కొట్టొద్దా? వాడు అటాక్ చేస్తా ఉంటే నేను చూసుకుంటూ ఉండాలా అని చెప్పి ప్రతి ఒక్కడు అనుకోడా? వాళ్ళు చేసి మీరు చేసి వాళ్ళ హీరో సినిమాను డ్యామేజ్ చేద్దామని చెప్పి మీరెట చూశారు, అలాగే మీ హీరో సినిమాను డ్యామేజ్ చేద్దామని చెప్పి వాళ్ళు చూసినప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ ఏమైపోయింది? ఇంత కళాకారులు ఎటుపోతారు? కార్మికులు ఏమైపోవాలి? తెలుగు నిర్మాతలు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమాలు తీస్తా ఉంటే వాళ్ళు మీ వల్ల రోడ్డున పడాలా? వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తూ ఉంటుందంటే వాళ్ళ బాధ ఎవరితో చెప్పుకుంటారు? వాళ్ళ ఆవేదన, వాళ్ళ బాధ మీ వల్ల ఎంతమంది బాధపడుతున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. అంటే ఈ సినిమాకి ఎవరైతే నెగటివ్ ప్రచారం చేశారో, సినిమా బాగున్నా సరే వాళ్ళకి నచ్చినా సరే నెగటివ్ ప్రచారం ఎవరైతే చేశారో కొంతమంది యాంటీ ఫ్యాన్స్ వాళ్ళకు మాత్రమే ఈ యొక్క వీడియో.
ఈ మధ్యలో తెలిసింది, మరి అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకైతే తెలియదు. కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్లో వచ్చిన దాని ప్రకారం నేను చెప్తున్నాను, కొంతమంది డబ్బులు తీసుకొని కూడా సినిమాకు వచ్చి నెగటివ్ ప్రచారం చెయ్యాలి అని చెప్పి కొంతమంది డబ్బులు ఇచ్చి కూడా వాళ్ళతోనే నెగటివ్ ప్రచారం చేయించారన్నట్టు సంగతి తెలుస్తుంది. నాకు తెలిసినంత వరకు ఎన్టీ రామారావు, శోభనబాబు, నాగేశ్వరరావు, అట్లాగే సూపర్ స్టార్ కృష్ణ వీళ్ళ సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఒకవేళ నాగేశ్వరరావు గారి సినిమా రిలీజ్ అయిందనుకోండి, ఎన్టీఆర్ గారు ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఆ సినిమాను చూడండి అని. నాగేశ్వరరావు గారి సినిమా రిలీజ్ అయితే ఎన్టీఆర్ గారు చేసేవాళ్ళు, ఎన్టీఆర్ గారి సినిమా రిలీజ్ అయితే కృష్ణ సూపర్ స్టార్ కృష్ణ గారు చేసేవాళ్ళు, వీళ్ళ సినిమాలు ఒకవేళ రిలీజ్ అయితే శోభనబాబు గారు చేసేవాళ్ళు. ఈ విధంగా వాళ్ళ వాళ్ళ సినిమాలకు వీళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు క్రమం క్రమంగా ఎలాగైపోతుందంటే, ఈ తెలుగు ఇండస్ట్రీలో ఎవరు సినిమా ఆడకూడదు, నా సినిమానే ఆడాలి అంటే 365 రోజులు కూడా ఒక హీరో సినిమా ఆడిద్దే, అంటే ప్రతి సంవత్సరం కూడా గత సినిమాలే రిలీజ్ అవ్వాలా అంటే ఏ హీరో సినిమాలు ఆడకూడదు. ఈ విధంగా ఎవరైతే ఈ సినిమా కోసం ఎవరైతే ఇసప్రచారం చేశారో దయచేసి అర్థం చేసుకోండి. ఈ సినిమా ఇండస్ట్రీ మీద లక్షలాది మంది కార్మికులు బ్రతుకుతున్నారన్నట్టుగా అర్థం చేసుకోండి. సినిమా ఇండస్ట్రీ అనేది లేకపోతే, నిర్మాత అనేవాడే లేకపోతే, ఆ నిర్మాతే కానీ సినిమాలు కానీ తీయకపోతే సినీ ఇండస్ట్రీ మనుగడకే ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. సినీ కార్మికుల ఆకలి కేకలు ఎవరికి వినబడతాయి?